నమస్కారం అండి. ఈరోజు మనం పరస్త్రీ సంపర్కం మరియు పరపురుష సంపర్కం గురించి నేర్చుకోబోతున్నాం ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా జ్యోతిష్యం, Vedic astrology, KP astrology నేర్చుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించగలరు, వాట్సాప్ చేయగలరు లేదా కాల్ కూడా చేయొచ్చు. అలాగే మీ జాతక వివరాలను తెలుసుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. అయితే ఇప్పుడు మనం పరస్త్రీ మరియు పరపురుష సంపర్కం గురించి నేర్చుకోబోతున్నాం. మొదటిది వచ్చేసి సప్తమ స్థానంలో, అనగా లగ్నానికి ఆపోజిట్ సప్తమ స్థానం వస్తుంది. ఆ సప్తమ స్థానంలో రవి, చంద్రుడు లేదా బుధుడు, గురుడు ఉండి దానిని శని చూసిన, ఓకేనా? సో సప్తమ స్థానంలో రవి కానీ చంద్రుడు కానీ బుధుడు గురుడు ఉండి దాని శని దృష్టి అనగా ఏడవ దృష్టి కానీ మూడవ దృష్టి కానీ 10వ దృష్టి కానీ ఈ దృష్టిలో చూసినా లేదా శని కలిసి ఉన్నా కూడా అప్పుడు పరపురుష లేదా పరస్త్రీ సంపర్కం ఉంటుందని తెలుసుకోవాలి. అలాగే ద్వితీయాధిపతి, సప్తమాధిపతి, దశమాధిపతి ఈ ముగ్గురు కలిసి దశమ స్థానంలో ఉన్నా, సో ఈ ముగ్గురు కలిసి అనగా ద్వితీయాధిపతి కుటుంబ స్థానాధిపతి, కలత్ర స్థానాధిపతి, అలాగే కర్మకారకుడు, ఈ ముగ్గురు కలిసి దశమ స్థానంలో ఉంటే అప్పుడు కూడా పరస్త్రీ లేదా పరపురుష సంపర్కం ఉంటుందని తెలుసుకోవాలి. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసి సప్తమాధిపతి అనగా కలత్రకారకుడు సప్తమంలో కలత్ర స్థానంలో ఉండి లగ్నంలో శని ఉన్నా, సో సప్తమాధిపతి ప్లస్ లగ్నంలో శని కూడా ఉంటే ఆ విధంగా అప్పుడు కూడా పరస్త్రీ లేదా పరపురుష సంపర్కం ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఏడవ స్థానంలో బుధుడు కానీ లేదా శని కానీ లేదా నీచ క్షీణ చంద్రుడు ఉన్నా కూడా, నీచం అంటే నీచ స్థానం పొందిన చంద్రుడు లేదా క్షీణ చంద్రుడైనా సరే ఈ విధంగా ఉన్నా కూడా అప్పుడు పరస్త్రీ లేదా పరపురుష సంపర్కం ఉన్నట్టు మీరు అర్థం చేసుకోవాలి. అలాగే కుజుడు, శుక్రుడు వీళ్ళిద్దరూ పరివర్తనం చెందినా కూడా, సో కుజుడి స్థానంలో కుజుడు స్థానంలో శుక్రుడు, శుక్రుడు స్థానంలో కుజుడు, ఈ విధంగా వారు ఇరువురు పరివర్తనం చెందినా కూడా వారికి పరస్త్రీ పరపురుష సంపర్కం ఉందని మీకు అర్థం కావాలి. అలాగే ద్వితీయాధిపతి అనగా కుటుంబ స్థానాధిపతి, షష్టాధిపతి, కలత్రకారకుడు లేదా సప్తమాధిపతి వీరు శుక్రుడితో కలిసినా కూడా ఇది పరస్త్రీ సంపర్కం పరపురుష సంపర్కం ఉందని మీరు అర్థం చేసుకోవాలన్నమాట. అలాగే సప్తమాధిపతి బుధుడితో కలిసి శని దృష్టి కలిగిన, అనగా కలత్రకారకుడు బుధుడితో కలిసి శని దృష్టి కలిగినా కూడా అప్పుడు ఈ పరస్త్రీ లేదా పరపురుష సంపర్కం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. ఈ 7 పాయింట్స్ కాదండి, ఈ 8th 9th point వచ్చేసి ఇవి రెండు త్రికలత్ర యోగం, అనగా మొదటి వివాహం అవుతుంది, రెండో వివాహం, మూడో వివాహం, అలా 3 4 వివాహాలు అలా అవుతుంటాయి కదా. సో వారి గురించి 8th 9th point అనేది చేర్చాను, చూడండి ఒకసారి. సో 7వ స్థానంలో కుజుడు లగ్నాధిపతి. సో కలత్ర స్థానంలో కుజుడు లేదా లగ్నాధిపతి ఈ ఇద్దరు కలిసి ఉన్నా కూడా, లేదా 8వ స్థానంలో చంద్రుడు ఉన్నా కూడా ఈ విధంగా కాంబినేషన్ ఉన్నట్లయితే వారికి 3 లేదా 4 త్రికలత్ర యోగం ఉన్నట్టు మీరు అర్థం చేసుకోవాలి. అలాగే శుక్రుడు ద్విస్వభావ రాశి అయ్యి, అనగా శుక్రుడు ద్విస్వభావ రాశిలో ఉండి 6వ స్థానాధిపతితో కలిసి పాప సంబంధం కలిగితే, సో శుక్రుడు ఒకవేళ కన్యా లగ్నంలో ఉండి అక్కడ 6వ స్థానాధిపతి అంటే ద్విస్వభావ రాశి అయ్యి దానితో 6వ స్థానాధిపతి కలిసి పాప సంబంధం కలిగితే, పాప సంబంధం అంటే శని సంబంధం లేదా రాహు సంబంధం, కుజ సంబంధం, కేతు సంబంధం, ఈ విధంగా అన్నమాట. సో ఈ విధంగా సంబంధం కలిగినా కూడా అప్పుడు వారికి త్రికలత్ర యోగం ఉందని మీరు అర్థం చేసుకోవాలి. సో ఈ 8th and 9th point త్రికలత్ర యోగం గురించి, అలాగే వ్యభిచార వృత్తి గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వ్యభిచార వృత్తి అనేది ఎవరెవరికి ఉంటుంది, ఏ స్థానాధిపతి వల్ల, ఏ గ్రహాల వల్ల ఉంటుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వ్యభిచార వృత్తి అనేది సప్తమాధిపతి శని రాహుతో కలుస్తారో అప్పుడు వారికి ఎక్కువగా వ్యభిచార వృత్తి ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. సో సప్తమాధిపతి ఎవరైతే అది గురువైనా సరే బుధుడైనా సరే, ఇప్పుడు సింహ లగ్నం అనుకుందాం, దానికి సప్తమాధిపతి శని అవుతాడు. సో శని రాహుతో కలిసిన లేదా రాహు నక్షత్రంలో ఉన్నా కూడా అప్పుడు వారికి ఎక్కువగా వ్యభిచార వృత్తి ఉంటుందని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే రాహు దృష్టి కలిగిన లేదా రాహు నక్షత్రంలో ఉన్నా కూడా లేదా రాహుతో కలిసి ఉన్నా కూడా అప్పుడు వారికి వ్యభిచార వృత్తి ఉంటుందని అర్థం చేసుకోవాలి. అలాగే ఒకవేళ మీకు కుజుడు మేష లగ్నం అనుకుందాం, మేష లగ్నానికి సప్తమాధిపతి శుక్రుడు అయ్యాడు. సో శుక్రుడు శనితో కానీ రాహుతో కానీ కలుస్తారో లేదా శని రాహులతో కలిసిన శని దృష్టి పడ్డా కూడా ఆ విధంగా అన్నమాట. అప్పుడు వ్యభిచార వృత్తి చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇదండి ఈరోజు పరస్త్రీ మరియు పరస్త్రీ పురుష సంపర్కం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరైతే నేర్చుకోవాలనుకుంటారో మీ పేరు వివరాలు, మీ మొబైల్ నంబర్ నాకు ఇవ్వండి. అలాగే ఎవరైనా మీ జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటారో వారు నా ఈ నంబర్కి సంప్రదించండి. ధన్యవాదాలు.